ఓ ఓకే, ఇక్కడ పెట్టారు ఒక సిపి బ్రౌన్ గ్రంథాలు.
ఎన్ఆర్ఐ గారు జ్ఞానపీఠ అవార్డు వచ్చాక అరుణాచార్య కళ ఇదే సేమ్ అక్షరాల బిల్డింగ్, దాని పక్కన ఆ బిల్డింగ్లో సాహిత్య యజ్ఞం జరిపేవారు. అది ఆ
మళ్ళీ ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు మూడేళ్ళు.
J P L Gibson is the last I C S officer in India. ఆయన ఒక డిక్షనరీ రాశారు, and talk about this dictionary for India.
లండన్లో కూడా లేదు సార్, మన దగ్గర.
చాలా విషయాలు తెలుస్తాయి. ఆయన
ఇది ఫస్ట్ వేమన పద్యాలు
వేమన పద్యాలు.
Kadapa has only two seasons. Severe summer. They are always in summer. ఇంకా జనవరి నుంచి అక్టోబర్ నవంబర్ దాకా will be severe summer. Okay. ఇక్కడ ఆచార్య గారు భాషా పరిశోధన కేంద్రం అని పేరు పెడదాము, రాష్ట్రంలో ఎక్కడా లేదు. Things of Kadapa district and has been given.
Bhagavatam దశమ స్కందం అంటే
పోతన, వేమన లాంటి వాళ్ళు ప్రజాకవులు కాబట్టి వాళ్ళు ఎవరన్నా నచ్చితే ఇక కాపీ రాయించుకుంటారు. అట్లా కాపీస్ కుట్టుకొని వచ్చేసారు. అందుకే వీటికి మళ్ళీ పాఠాంతరాలు ఎందుకు వచ్చాయంటే.
గొప్పగా పట్టం కట్టు నిజంగా మనందరి అదృష్టంగా భావించవచ్చు. మన ఇటీవల కూడా ఒక గొప్ప చర్చనీయాంశంగా చెప్పుకునేటటువంటి స్థాయికి మన.
బ్రౌన్ లైబ్రరీ అంటే సిపి బ్రౌన్ గురించి మనం చదివాము. సిపి బ్రౌన్ యొక్క సమాధి మీరు ఏదైతే రెండు వేల పదిహేనులో అక్కడ లండన్లోను చూసి దానికి అక్కడ ఆ రోజు ఒక కార్యక్రమంలో చేశారు. అది అప్పుడు ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. నేను అప్పుడు ట్రైనింగ్లో ఉన్నాను, సబ్ కలెక్టర్గా ఉన్నాను. సబ్ కలెక్టర్ ఉండేటప్పుడు నేను చూశాను, సిపి బ్రౌన్ సమాధి లండన్లో గుర్తించారు, దానికి ఇలా చేశారని చెప్పి నేను వినటం కూడా జరిగింది. తర్వాత సివిల్ సర్వీసెస్లో మనం తెలుగు సాహిత్యం ఒక ఐచ్ఛిక అంశం, ఒక ఆప్షనల్ కాబట్టి ఖచ్చితంగా తెలుగు మీద కాస్త అవగాహన అన్నది ఉండటం అన్నది సహజం. అదేది గొప్పతనం కాదు, అది సహజం. అది కాకపోతే ఏంటంటే ఒక తెలుగు భాష వలన ఐఏఎస్ వచ్చింది కాబట్టి తెలుగు భాషకి ఏదైనా చేయాలని తపన అన్నది అది కాస్త ఉండొచ్చు. అది ప్రధానమైన కారణం. ఎందుకంటే నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. తర్వాత తెలుగు సాహిత్యం ఆప్షనల్, సివిల్ సర్వీసెస్ కూడా తెలుగులో రాశాను నేను. సో అందువల్ల ఏంటంటే తెలుగులో ఈ పారిభాష పద పదజాలం కావచ్చు, ఇవన్నీ కూడా మిగిలిన వాళ్ళకన్నా సమకాలీనంలో కాస్త బెటర్గా ఉంటుంది. అంతే తప్ప అంటే నా నా పాయింట్ ఏంటంటే మన తెలుగు భాషని ఇప్పుడు ఆధునిక అవసరాలకు తగినట్టుగా మనం ఏ విధంగా సంస్కరించుకోవాలి, అది నాకు ఆ రోజు. అందుకే తెలుగు భాష దినోత్సవం రోజు కూడా నేను అదే మాట్లాడాను. సో మెయిన్ మన తెలుగు జాతిలో కావచ్చు, మన తెలుగు ప్రజల్లో కానీ ఏమో ఒక ఒక ఏమంటారంటే మన గొప్పతనం కన్నా మన మనం ఇతరుల గొప్పతనం అంటే పాశ్చాత్య గొప్పతనం కావచ్చు, వేరే గొప్పతనాన్ని ఎక్కువ మనము ఇష్టపడటానికి మన బీజాల్లోనే అది ఎందుకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనే అది ఎక్కువ ఉంటుంది. సిగ్గుపడాల్సిన అంశం, అవునా కాదా? సో తెలుగుకు ఆయన ఇటాలియన్ ఆఫ్ the east అన్నాడు ఆయన, అవునా? ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగు భాషకి పేరు పెట్టింది ఈయన. ఎందుకన్నాడంటే ఆయన European languages Italy Italy Italian language అచ్చుతో end అవుతుంది. అంటే ఇప్పుడు మనం మనకి మనకి సాంస్క్రిట్ పెట్టి సాంస్క్రిట్లో పొల్లుతోటి ఎండ్ అవుతూ ఉంటాయి. యూరోపియన్ లాంగ్వేజెస్లో చాలానే పొల్లుతోటి ఎండ్ అవుతాయి చివరిన. ఇప్పుడు యాక్చువల్గా మనం శివశంకర్ అంటాం, శివశంకర్ అనేది సాంస్క్రిట్. మనం తెలుగులో రాయాలంటే శివశంకరు అని రాయాలి మామూలుగా, ఎందుకంటే మనకి అచ్చుతో ఎండ్ అవ్వాలి ఎప్పుడు కూడా. అజంత భాష, అచ్చు ప్లస్ అంతం అజంతం. సో అచ్చుతో ఎండ్ అయ్యే భాష కాబట్టి మన తెలుగు భాష అజంత భాష భాష. తెలుగు భాష యూరోపియన్ లాంగ్వేజెస్లో తెలుగు ఇటలీ అటువంటి భాష అచ్చుతో ఎండ్ అవుతుంది, ఓవెల్తో ఓవెల్ సౌండ్ తోటి ఎండ్ అవుతుంది. అందువల్ల ఆయన ఇంత స్టడీ చేసి దీనికి ఒక మంచి పేరు అనమాట, ఇది ఇటాలియన్ ఆఫ్ the east అని చెప్పి ఆయన చేయటం జరిగింది అనమాట. సో ఇలా సిపి బ్రౌన్ గారి గురించి విన్నాం కానీ బట్ ఇక్కడికి వచ్చాక నాకు ఆ సిపి బ్రౌన్ గారి విగ్రహం చూసి ఆయన గురించి తెలుసుకున్న తర్వాత మాత్రం నాకు మనసు పులకరించిపోయింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ ఆయన చేసిన సర్వీస్ కావచ్చు, ఆయన సేకరించిన గ్రంథాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాలేదు. కడప జిల్లాకు చెందిన వ్యక్తి అని ఎక్కడ రాయలేదు సుమతి శతకం. మనం ఏమంటామంటే ఒక సామెత ఉంది తెలుగులో, అప్పిచ్చేవాడు వైద్యుడు. అక్కడ ఆయన రాసింది అది. అందరూ అనుకుంటారు సుమతి ఏంటి ఎలా రాసింది, అప్పిచ్చేవాడు పక్కన కామ ఉంటుంది. అప్పిచ్చేవాడు వైద్యుడు ద్విజుడు ఎడతెగక పాలు ఏరు చొప్పడిన ఊరనుండము చొప్పడకున్న ఊరనుండకము సుమతి అని చెప్పి. అంటే ఒక ఊర్లోనంట అప్పిచ్చేవాడు ఉండాలంట, వైద్యుడు డాక్టర్ ఖచ్చితంగా ఉండాలి ఆ ఊర్లో జనాల యొక్క ఆరోగ్య బాగోగులు చూసుకోవటానికి. ద్విజుడు, ద్విజుడు అంటే మంచి చెడు చెప్పి ఒక పెద్ద మనిషి, విప్రుడు ద్విజుడు ఇలా మనం అనుకోవచ్చు. ఎడతెగక పాలు ఏరు, నిత్యం సరఫరా ఉన్న నీరు ఉండాలి, అలాంటి చోట ఉండు, అవి లేకపోతే ఆ ఊర్లో ఉండకని చెప్పాడు సుమతి పన్నెండు శతాబ్దంలో. కాలక్రమంలో అప్పించేవాడు వైద్యుడు కామ పోయి ఆ కాలక్రమంలో అప్పించేవాడు వైద్యుడు అని చెప్పి, ఏంటి అప్పించేవాడు వైద్యుడు డాక్టర్లు ఎందుకు అప్పిస్తారని చెప్పి మనకు ఒక ఆలోచన అనేది ఉంటుంది. సో.